Hi hello, this is Gauri Sai Fashion from Nellore అండి. ఈ వీడియో వచ్చేటప్పటికేమో వసుంధర కాటన్ బ్లాక్ ప్రింట్ శారీస్ అండి. ఇవి వచ్చేటప్పటికి అన్నీ మా ఓన్ ప్రింటింగ్ యూనిట్లో తయారు చేయబడ్డ శారీస్ అండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అండి. లైక్ చేయటం వల్ల మీరు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు మాకు. ఇవన్నీ మా ఓన్ ప్రింటింగ్ యూనిట్లో తయారు చేయబడ్డ శారీస్ అండి. ఇవన్నీ baby pink and green and navy blue combination తోటి శారీ అండి. ఇది చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ చూడండి, ఏ శారీకి ఆ శారీ ప్రింట్స్ కానీ కలర్స్ కానీ చాలా అందంగా ఉన్నాయండి. మీకు శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఇన్స్టాగ్రాము లింక్ ఇస్తానండి, ఆ లింకును కూడా ఫాలో ఉండండి. స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వీడియో స్కిప్ చేయకుండా చూడండి అండి. చాలా చిన్న చిన్న వీడియోస్ అండి. ఇది వచ్చేటప్పటికేమో పళ్ళు అండి, చాలా అందంగా ఉంది కదండి. వైట్ అండ్ పింక్ కాంబినేషన్ తోటి ప్రింట్ చూడండి ఎంత అందంగా ఉందో. ఇవన్నీ ఈ మా ఓన్ ప్రింటింగ్ యూనిట్లో నేను స్వయంగా దగ్గరుండి చేయించినటువంటి, అందుకే మీకు రేటు కూడా చాలా రీజనబుల్గా ఇవ్వగలుగుతున్నాను. సో ఇది వచ్చేటప్పటికేమో త్రీ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ మీకు ఇలా ఉంటుందండి. బ్లౌజ్కు మాత్రం ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే ఇచ్చానండి. సో ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికేమో థర్టీన్ హండ్రెడ్ అండి, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేటప్పటికేమో సెకండ్ శారీ చూడండి, tomato pink, sapota colour and sea green అండి. Sea green, dark sea green అనమాట. చాలా అందంగా ఉంది కదండి శారీ. శారీ కలర్ మధ్యలో వచ్చేటప్పటికేమో టమోటా పింక్ వస్తుందండి, sapota colour and green colour అనమాట. మీకు శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. ఇది వచ్చేటప్పటికేమో పళ్ళు అండి. చూడండి పళ్ళు ఎంత అందంగా ఉందో కదండి. ప్రింట్స్ కలర్స్ చాలా బాగున్నాయండి, ఏ మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేటప్పటికి పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికేమో ఓన్లీ హ్యాండ్కి మాత్రమే ఇచ్చానండి బ్లౌజు. ఇది ఓన్లీ హ్యాండ్కి మాత్రమే ఇచ్చాను. సో దీని కాస్ట్ వచ్చేటప్పటికేమో పదమూడు వందలండి, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేటప్పటికేమో parrot green and baby pink అండి. చాలా బాగుంది కదా, హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి. ప్యారెట్ గ్రీను బేబీ పింక్ అనమాట. సో క్లాత్ అయితే అండి ఇది మీకు వన్ ట్వంటీ కౌంట్ ఎంత షైనింగ్ వస్తుందో అంత షైనింగ్ ఉంటుందండి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి నేను. క్లాత్ సింగిల్ లైన్ వస్తుంది. సింగిల్ లైన్ వచ్చేది కాకుండా అందరూ సింగిల్ లైన్ చూపిస్తున్నారండి, కానీ ఈ షైనింగ్ అనేది ఫస్ట్ క్వాలిటీలోనే వస్తుందండి. మీకు చూడండి షైనింగ్ ఎంత బాగుందో. అందరూ కూడా క్లాత్ చాలా బాగుంటుంది అని చెప్తున్నారు. బాగా వెయిట్లెస్ అండి. కాటన్ శారీ వెయిట్లెస్ అప్పుడే మనకి ఫస్ట్ క్వాలిటీ అనేది అర్థమవుతుంది అనమాట. సో శారీ ఓవరాల్ లుక్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి చూడండి బేబీ పింక్ మీద గ్రీన్ కలర్ తోటే చాలా బాగుందండి. రియల్ ట్రీస్ ఉన్నట్టే ఉన్నాయండి ఇవి. చూడండి మీకు దగ్గరగా చూపిస్తాను, చాలా అందంగా ఉన్నాయి. సో బ్లౌజ్ వచ్చేటప్పటికేమో ఓన్లీ హ్యాండ్కి మాత్రమే ఇచ్చానండి. సో శారీ కాస్ట్ వచ్చేటప్పటికేమో పదమూడు వందలు, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేటప్పటికేమో bottle green, mustard yellow and maroon combination అండి. ఈ కాంబినేషన్ ఎప్పుడు సూపర్ కాంబినేషన్ అండి. ఇది ఓల్డ్ కాంబినేషను అయినా కూడా ఫస్ట్ ఈ శారీనే సేల్ అయిపోతుందండి. దీని మీద ఎల్లో కలర్ ప్రింట్ చూడండి ఎంత అందంగా ఉందో కదండి. పైన కింద డబల్ కలర్ కాంబినేషను చూడండి.
ప్రింట్లు అయితే అండి ఇంకా చాలా చాలా వెరైటీగా ప్రతి వీడియోలోనూ వెరైటీ వెరైటీగా చూపిస్తున్నానండి. ఇది శారీ ఓవరాల్ లుక్. ఇది వచ్చేటప్పటికేమో పళ్ళు అండి. ఇది వచ్చి పళ్ళు ఇలా ఉంటుంది. ఫ్లవర్ చూడండి, ఎల్లో కలర్ తోటి ఫ్లవర్ అందంగా ఉందండి. సో బ్లౌజ్కి వచ్చేటప్పటికేమో ఓన్లీ హ్యాండ్కి మాత్రమే ఇచ్చానండి. దీని కాస్ట్ వచ్చేటప్పటికి పదమూడు వందలు, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేటప్పటికి sapota colour and orange colour navy blue combination అండి. డబల్ కలర్ కాంబినేషన్ అనమాట. బోర్డరు చూడండి, ప్రింట్లు చాలా అందంగా ఉన్నాయి, సింపుల్గా ఉన్నాయి. చాలా వైట్ వైట్ ప్రింట్ చూడండి, నావీ బ్లూ మీద వైట్ ప్రింట్ ఎంత అందంగా ఉందో అండి. ఇది వచ్చేటప్పటికేమో శారీ కలర్ మీద క్రీమ్ కలర్ మీద బ్లాక్ తోటి ప్రింట్ అండి. చాలా అందంగా ఉన్నాయండి శారీస్ అయితే కనుక ఏవి మిస్ చేసుకోవద్దండి. శారీ ఓవరాల్ లుక్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చేటప్పటికేమో ఇలాగా పళ్ళు ఉంటుందండి. సో బ్లౌజ్ వచ్చేటప్పటికేమో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి ఓన్లీ హ్యాండ్కి మాత్రమే ఇచ్చానండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికేమో పదమూడు వందలు, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేటప్పటికేమో త్రీ కలర్ కాంబినేషన్ అండి. కింద వచ్చేటప్పటికి పీకాక్ బ్లూ మెజంతా కలర్ అండి, హాఫ్ అండ్ హాఫ్ శారీ అనమాట. కింద వచ్చేటప్పటికి పీకాక్ బ్లూ మీద ఇలాగా ప్రింట్ ఇచ్చాను. ఇది వచ్చేటప్పటికేమో మెజంతా పింక్. మీకు శారీ మిడిల్లో వచ్చేటప్పటికి వైలెట్ అండి. పైన చిన్న బోర్డర్ వస్తుంది, కింద పెద్ద బోర్డర్ వస్తుంది. మీకు శారీ ఓవరాల్ లుక్ వచ్చి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికేమో పళ్ళు అండి. త్రీ కలర్ కాంబినేషన్ చూడండి, బ్లూ ఎల్లో రెడ్ అండి, త్రీ కలర్ కాంబినేషను. సో దీనికి వచ్చేటప్పటికేమో ఓన్లీ హ్యాండ్కి మాత్రమే ఇచ్చానండి. దీని కాస్ట్ వచ్చేటప్పటికేమో పదమూడు వందలు అండి, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి. ఈ వీడియోలో ఇది లాస్ట్ శారీ అండి. చాలా చిన్న చిన్న వీడియోస్ అండి, మీరు స్కిప్ చేయకుండా, చిన్న వీడియోస్ కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి అండి. ఇది వచ్చేటప్పటికేమో డార్క్ గ్రే అండి. గ్రేకి golden yellow combination, half and half అనమాట. మీకు శారీ కలర్ వచ్చేటప్పటికేమో బేబీ పింక్ వస్తుందండి. పైన కింద టూ కలర్ కాంబినేషన్లతోటి ఇది వచ్చి పెద్ద బోర్డర్ వస్తుంది, పైన వచ్చేటప్పటికేమో చిన్న బోర్డర్ వస్తుందండి. చాలా వెరైటీగా ఉన్నాయండి అన్ని చీరలు. కలర్ కాంబినేషన్స్ కానీ ప్రింట్లు కానీ చాలా అందంగా ఉన్నాయండి. ఇది వచ్చేటప్పటికేమో పళ్ళు అండి. పళ్ళులో కూడా కాస్త వెరైటీగా ఇచ్చామండి ప్రింట్. సో పళ్ళు అనమాట. బ్లౌజ్ వచ్చేటప్పటికేమో ఓన్లీ హ్యాండ్కి మాత్రమే ఇచ్చానండి. సో ఈ శారీ కాస్ట్ ఈ వీడియోలో అన్ని శారీస్ పదమూడు వందలేనండి, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి. మీకు ఇంకేదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక eight nine one nine six zero four three zero six నెంబర్కి కాల్ చేయండి అండి. Thank you so much అండి.